జై పద్మశాలి.
జై జై పద్మశాలి.
ఈ సంవత్సరం కూడా గత ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడ వచ్చిపోయే బాటసార్లు బస్టాండ్ దగ్గర ఉంది కానీ చాలామందికి దాహార్తిని తీర్చే ఈ చలివేంద్రం ప్రతి ఒక్కరికి దాహార్తిని తీర్చాలని ఆశిస్తున్నాను. ఈ చలివేంద్రానికి ఇచ్చినటువంటి దాతలకు కూడా అందరు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా సహకరించి, పద్మశాలి కానీ వేరే కానీ బీసీ సంఘం ఎవరైనా సరే సహకరించి ఈ చలివేంద్రాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
ఐదు సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇంకా ముందు ఏ ఏ కార్యక్రమం మీ సంఘం నుండి ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
పద్మశాలి సేవా కార్యక్రమం అంటే పేద విద్యార్థి విద్యార్థులకు పుస్తకాలు, బట్టలు అవి కూడా ఇవ్వడం జరిగింది.
పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు కిషోర్ కుమార్ గారు పెట్టిన ఈ యొక్క మానవునికి ఈ ఎండకు తట్టుకోలేక తల్లడిల్లే టైంలో ఈ నెలలో అంటే రెండు నెలల నుండి ప్రజలు ఇక్కడ వేలాది మంది సంచరించి తమ తమ గ్రామాలకు పట్టణాలకు వెళ్ళే ప్రాంతంలో ఈ గొప్ప చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే తపన కిషోర్ అనే వ్యక్తి తపన, మా పద్మశాలులు గతంలో ఎంపీ లెవెల్లో ఉన్నారు, గతంలో మంత్రి లెవెల్లో ఉన్నారు, ఎమ్మెల్యే లెవెల్ ఉన్నారు. ఒక జాతీయ అఖ అఖిల భారతీయ పద్మశాలి సంఘం కూడా పెద్ద పెద్ద గొప్ప నాయకులు బాలరాజ్ సార్ అట్లాంటి వాళ్ళు, ప్రముఖ విద్యావేత్త, మరి ఇట్లాంటివి ఎంతోమంది మా పద్మశాలులు సేవలు గత ముప్పై నలభై సంవత్సరాలు ఈ పట్టణానికి కానీ మహబూబ్నగర్ నియోజకవర్గానికి కానీ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కానీ మాకు సేవలు అందించారు. కనీసం నేనన్నా నా పద్మశాలి సంఘం తరపుకెళ్ళి ప్రజల్లో పద్మశాలులు సర్వీస్లో ఇంకా ఉన్నారు, మేము ఇంకా మేము ప్రజలకు సేవలో ఉన్నామని చెప్పి ఈరోజు కిషోర్ ఫోటో కిషోర్ పద్మశాలి సంఘం తరపుకెళ్ళి ఈరోజు పట్టణంకి వెళ్ళి రావడం చాలా గొప్ప విషయం. దానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. రెండవది ఏంటంటే ఇలాంటి చలివేంద్రాలు ప్రతి కమ్యూనిటీకి సంబంధించిన బీసీలు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులలో, ప్రతి పట్టణంలో దాదాపు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సామాజిక సేవల్లో ముందుంటే అత వాళ్ళకు కూడా ప్రభుత్వం కానీ ప్రజలు కానీ రెండోది ఎప్పుడో ఒకసారి గుర్తించి వాళ్ళకు కూడా ఉత్తమ అవార్డు కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. మరి ఈ చలివేంద్రానికి ఈ నెల మొత్తం టోటల్గా అంటే ఈరోజు డేట్ ఏది ఉందో ఒక నెల మొత్తము నీళ్లు పోయడానికి, మినరల్ నీళ్ళు పోయడానికి నేను ఆర్థిక సాయం నేను చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
గోనెల గారికి.
ముప్పై రోజులు అవసరమైతే ఈ రెండు నెలలు కూడా నేను పోస్తే నేను దాదాపు ఎంత డబ్బులు కానీ నేను నేను ఏ ప్రొవైడ్ చేస్తా ఈ ఈ చలివేంద్రానికి, మన కిషోర్ గారికి ఈ చలివేంద్రానికి. ఎందుకంటే వాస్తవం ఏంటంటే పేద ప్రజ ప్రజలు ఇక్కడ ఆటోలో కానీ సైకిళ్ళ మీద ఆటోలు.
ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మరి మేము మేము ఒక మా యొక్క గతంలో మా జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మత్స్య ప్రభాకరరావు గారి ఆధ్వర్యంలో ఆయన జ్ఞాపకార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇప్పుడు అఖిల భారత పద్మశాలి సంఘం కార్యదర్శి శ్రీ డాక్టర్ శ్రీ పానుగంటి బాలరాజు సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం ముందుకొచ్చి మాధవ సేవే మానవ సేవ అనే ఒక నినా నినాదంతో ముందుకు వెళ్తున్నాము. సమాజంలో మనం మన సమాజం మనకేమిచ్చింది, మనం సమాజానికి ఏమిచ్చామనే ఒక దృక్పథంతో మేము మానవ సేవ ఈ యొక్క కార్యక్రమం గత ఐదు ఐదు సంవత్సరం చేస్తున్నాము. మరి ఇలాగే మేము మా పని ఉంది అని మేము కోరుకుంటున్నాము. మా యొక్క నేను నా పేరు నీలి వెంకట కిషోర్ నేత, నేను టౌన్ ప్రధా టౌన్ యువజన సంఘం అధ్యక్షుడిని. మా యొక్క బృందం అందరూ మాకు సహాయ సహాయ సహకారం అందిస్తున్నారు. అదే ఆర్థిక కోరుకుంటాము. మా యొక్క పెద్ద మా కుల బంధువులు, మా బీసీ నాయకులు అందరూ మాకు సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.